దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఇక్కడ మోషే ప్రభువా నీ మహిమని నేను చూడాలని ఆశ ఉన్నదయ్యా అంటాడు. అనగా నిన్ను చూడాలని నాకు ఆశ ఉన్నదయ్యా అంటానంటాడు. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు ఏమంటాడంటే, నువ్వు నన్ను చూడలేవు కానీ నా మంచితనాన్ని నేను నీకు చూపిస్తాను అంటాడు. నిజంగా దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈ మాటని చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మోషే అంటున్నది ఏంటిదంటే, ప్రభువా నేను నిన్ను చూడాలి, అనగా నీ మహిమని నేను చూడాలి, నీ మహిమని నేను చూడాలి. నువ్వు ఏ పోలికగా ఉన్నావో, నువ్వు ఏ రీతిగా ఉన్నావో నేను చూడాలి ప్రభువా అంటను అన్నప్పుడు, అప్పుడు యెహోవా ఏమంటాడంటే, నువ్వు నన్ను చూడలే, కానీ నా మంచితనం నేను నీకు కనపరచెదను అంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవాది దేవుడే ఆ రీతిగా అంటే దేవుని పోలికగా దేవుణ్ణి అలంకరించుకున్న మనము కనబడల్లా, లేకపోతే మనలో ఉన్న మంచితనము అనేకులకు కనబడల్లా? దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈరోజు ఎట్లున్నదంటే సహోదరుడు చెప్పినట్టుగా చాలా మంది చేసేది కొంచెమైతే షో అయ్యేది ఎక్కండి. నాకు ఘనత, నాకు మహిమ, దేవుడు ఎక్కడైనా ఉండని ఏమన్నా కానీ అవసరం లేదు. మొదటిగా నాకు రావాల్సిన ఘనత రావాలి, నేను కనబడాలి, ఎక్కడైనా కానీ నాకు అర్పణలు రావాలి, నేను ప్రజల మధ్యలో ఓ గొప్పవాడిగా అనిపించుకోవాలి. ఎక్కడ ప్రతి ఒక్క వ్యక్తిలో ఇదేనండి. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడే అయ్యా నా మంచితనము నువ్వు నీకు కనపరచదను అని దేవుడు అంటే, ఈరోజు మంచితనం అనేది మనము చూపిస్తలేము. కానీ ఈరోజు ఏం చేస్తున్నామంటే మనం మనుషులకు కనబడుతున్నాం, కనబడుతున్నాం. దేవుని బిడ్డలారా జాగ్రత్త తినాలి. కనబడుతున్నాం, మనము కనబడడము కాదు. దేవుని బిడ్డలారా, మనలో ఉన్న మంచితనం అనేది కనబడాలి. కొంచెమంతా ఆడకట్టు వాళ్ళు కానీ, గ్రామ ప్రజలు కానీ, దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, నీలో ఉన్న ఆ దేవాది దేవుణ్ణి చూడాలని ఇష్టపడుతున్నారు. కొంచెమంత ఏదన్నా సరైన కోణంలో నీ భాష కానీ, సరైన కోణంలో నీ క్రియలు కానీ, సరైన కోణంలో ఆ మరి నీ చూపు కానీ సరైనట్టు లేకపోతే నువ్వే ఈ రీతిగా ఉన్నావు, నీ దేవుడు ఏ రీతిగా ఉన్నాడంటేనని చాలా నిన్ను బట్టి దేవుణ్ణి చాలా బాధ పెట్టేవారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మొదటిగా మనము కనబడడము కాదు, మనలో ఉన్న మంచితనం అనేది కనబడాలి.
మనలో ఉన్న మంచితనం అనేది కనబడాలి. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము చూడండి. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు చదవమ్మా.
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన
నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసునకు కృతజ్ఞతనై ఉన్నాను.
ఆ ఆ ఆ ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఒకనాడు దమస్కో అనుభవము లేనప్పుడు, ఈ అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు దమస్కో మార్గములో అయ్యా దేవుణ్ణి చూడనప్పుడు, దేవుని స్వరమినప్పుడు, దేవుని బిడ్డల ఒక భయంకరమైన క్రూరుడండి, ఒక భయంకరమైన వ్యక్తి. ఆయన భయానికే దేవుని బిడ్డలారా దేవుని నమ్మిన పిల్లలు తలుపులు వేసుకొని ప్రార్థించేవారట. ఎవరి భయానికి? ఈ సౌలు భయానికి. అంతకుడు, భయంకరమైన క్రూరుడు. దేవుని బిడ్డలారా, మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని మీకు పరిచయం చేశాను. పరిశుద్ధాత్మ దేవుడు మరొక్కసారి ప్రేరేపణిస్తున్నాడు కాబట్టి దేవుని బిడ్డలారా, దమస్కో మార్గములో దేవుడు దేవుని బిడ్డలారా ఆయనకు కనబడి ఆయనకు వినబడి మాట్లాడినప్పుడు దేవుని బిడ్డలారా అప్పుడు సౌలు ఏమైపోతాడట? పౌలుగా మార్చబడతాడు. ఇప్పుడు దేవుడు అంతకుముందు దేవుని పిల్లలని ఎంతగా శిక్షించాడు, భయంకరంగా హింస పెట్టాడు. మరి దేవుడు కనబడ్డ తర్వాత ఆయననేమన్నా శిక్షించాడా? ఆయననేమన్నా మొత్తాడా? ఆయననేమన్నా నామరూపం లేకుండా చేశాడా? దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఏమీ చెయ్యలేదు. ఓన్లీ ఆయనని చూసినందుకు ఆ వెలుగుని తట్టుకోలేక ఆ కండ్లనేటి మూయబడిపోయినాయి కానీ తప్ప దేవుని బిడ్డలారా ఆయనని ఏమీ చెయ్యలేదు. కానీ ఆయన పాపములని క్షమించి తన సాధన కొరకు, ఎవరి సాధన కొరకు? దేవుని సాధన కొరకు దేవుని బిడ్డలారా పౌలుని ఏర్పరచుకున్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయ్యా తన సాధన కొరకు, తన పని చేయడానికి కొరకు పౌలుని ఏర్పరచుకున్నాడు దేవుని బిడ్డలారా. హింసకుడు, అంతకుడు, భయంకరమైన ఘోరమైన వ్యక్తి. ఆయన ప్రేమ, ఆయన మంచితనము నీ ఎడల చూయిస్తున్నాడు కాబట్టి ఆయన మంచితనాన్ని మనం అర్థం చేసుకొని దేవుని బిడ్డలారా ఆయనకిష్టులుగా మనం ఉండాలి.
నిజంగా ఆ పౌలు, నేను ఇంత నరహంతకుణ్ణి, నా భయానికే అయ్యా దేవుని పిల్లలు తలుపులు వేసుకొని ప్రార్థన చేసేవారు, భయంకరమైన క్రూరమైన వాణ్ణి అయినను దేవుడు నాకు కనబడి నన్ను క్షమించిండు అంటే ఆయన ఎంత గొప్ప ప్రేమనయ్యా, ఆయన ఎంత మంచి ప్రేమనయ్యా అంటనని దేవుని బిడ్డలారా, తన సంపద, తన ఆస్తి, తన ప్రాపర్టీ, తన హోదా, తనకున్న సమస్తము వదిలేసేసి దేవుని బిడ్డలారా ఎంతమందినైతే హింస పెట్టాడో, ఎంతమందినైతే టార్చర్ పెట్టాడో, దేవుని పరిచర్య అంతకంటే రెట్టింపుగా చేశాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. మనమేం చేస్తున్నాం? మనమేం చేస్తున్నాం? ఆయన కొరకు మనమేం చేస్తున్నాం? మౌనంగా ఉండడం అనేది సరైనది కాదు. నాకేమొచ్చింది, ఎవరు ఎటు పోతే నాకేంది, ఎవరు ఎట్లా హాస్పిటల్లో పోతేంది, ఎవరు సెరసాలలో పోతేంది, ఎవరు రోళ్ళ మీద ఏమైపోతే నాకేంది, ఇది కాదు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఏమి చూసి దేవుడు మనల్ని ఆకర్షించాడో కానీ ఆస్తి చూడలేడు, రెండంతరాల బంగ్లా చూడలేడు, ఎనుకున్న బ్యాక్గ్రౌండ్ చూడలేడు, ఎనుకున్న పొలాలను చూడలేడు. ఏం చూశాడండి దేవుని బిడ్డలారా? దేవుని సంగమ, ఆయన మనని చూసి ఆయన మనల్ని ఆకర్షించి ఉంటున్నాడు. కాబట్టి ఎందరో ఎన్నో కుటుంబాలు భయంకరమైన నరకము యొక్క ఊబిలో ఉంటున్నాయి దేవుని బిడ్డలారా. అందుకోసమే అనేకులకు దేవుని ప్రేమని మనము కనపరచాలి. మోషేతో అంటాడు, నీవు నన్ను చూడలేవు గాని నా ప్రేమని నీకు చూయిస్తానంట అంటాడు. ఈరోజు అయ్యా మనము కనబడతాము కానీ దేవుని యొక్క ప్రేమని మనము కనపరచలేకపోతున్నాం. దేవుని యొక్క కృపని మనము కనపరచలేకపోతున్నాం. వింటున్నాము, ఆ ఇన్నదేదో ఆ కృప, ఆ ప్రేమ అది నా మట్టుకే ఉండాలి కానీ ఇతరులకు మాత్రం అవసరం లేదంటేనని స్వార్థ బుద్ధితోటి ఉంటే ఇది ఎక్కడండి న్యాయం ఇది? అందుకోసమే దేవుని యొక్క ప్రేమను అనేది అనేకులకు మనము తెలియపరచాలి. నిజంగా ఇప్పుడు సౌలు, అంత క్రూరుడైన సౌలు శిక్షించాలంటే ఎంతసేపు అండి? ఎంతసేపు కాదండి, ఒక ఐదు నిమిషాలు కాదు. దేవుడు ఉగ్రత ఆయన మీదకి వస్తే భూమి మీద ఆయన శరీరం ఉండకుండానే చేసేస్తాడు. అయినా కానీ ఏం చేశాడట దేవుని బిడ్డలారా? ఆయన సాధన కొరకు వాడుకున్నాడట. ఎన్ని శ్రమలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా, ఎన్ని కష్టాలొచ్చినా ఆయనని విడిసి పౌలు గారు ఎక్కడికి వెళ్ళలేడు దేవుని బిడ్డలారా. ఒక మాట అన్నాడు తెలుసా? నేను క్రీస్తుని పోలి నడుచుతుని, మీరు నన్ను పోలి. బైబుల్లో దేవుని బిడ్డలారా చాలా మంది ఆది కాండము నుంచి మలకి గ్రంథము, మత్తయి సువార్త నుంచి దేవుని బిడ్డలారా ప్రకటన గ్రంథము దాకా చాలా భక్తులు మనకు ఎదురవుతారు. కానీ ఈ మాట ఏ వ్యక్తి అనలేడండి.
నన్ను పోలి నడుచుకున్నాడు. అది క్రీస్తుకే అది సాధ్యమైంది కానీ ఏ మనుషుడికి సాధ్యమైంది కాదు. కానీ పౌలు గారు అన్నాడండి ఆ మాట. తన రాసిన పద్నాలుగు పత్రికలలో ఆ మాటని ప్రస్తావించాడు దేవుని బిడ్డలారా. ఎందుకోసమంటే ఈరోజు ఎవరైనా కానీ నిన్ను పోలి నడుచుకునేటందుకు నీలో ఒక మంచితనం అనేది ఉన్నదా? ఎక్కడున్నాడండి? ఎక్కడున్నాడమ్మా దేవుడు? మందిరంలో ఉన్నాడా? ఎక్కడున్నాడండి? గడిచిన వారంలో చెప్పినట్టుగా నీ దేహమే ఆ ఆలయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకోసమే నీ ఆలయం అనేది కరెక్ట్గా ఉంటేనే దేవుడు నివసించేటందుకు ఇష్టపడతాడు. దేవుడు నివసిస్తేనే దేవుని బిడ్డలారా ఆ దేవుని ప్రేమ అనేది అనేకులకు సువా నువ్వు కనపరుచుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.